ఇప్పుడు ప్రధానంగా మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వార్తలు కానివ్వండి, ఇటు తెలంగాణ వార్తలు రాజకీయ అంశాలు హైలైట్గా నిలిచాయి. నిన్న telangana thalli సంబంధించినటువంటి డిసెంబర్ 9న telangana thalli విగ్రహావిష్కరణ చేస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి పూజా కార్యక్రమం జరిగింది. దీనికి సంబంధించి ఏ పూజా కార్యక్రమం పట్ల విమర్శలు, ప్రతి విమర్శలు జరిగినాయి. దానికి సంబంధించి మనతో పాటు విశ్లేషించడానికి ఉప్పు లక్ష్మణ్ గారు సిద్ధంగా ఉన్నారు. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
నిన్న ఏదైతే సచివాలయం ప్రాంగణంలో భూమి పూజ జరిగింది, telangana thalli విగ్రహాన్ని ఆవిష్కరణకు సంబంధించి భూమి పూజ కార్యక్రమం జరిగింది. డిసెంబర్ 9న విగ్రహావిష్కరణ చేస్తామంటూ కూడా సీఎం రేవంత్ చెప్పడం జరిగింది. కాకపోతే దీని మీద భారీ స్థాయిలో విమర్శలు చేస్తూ ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే నాథురామ్ గాడ్సే గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించినట్టు ఉందంటూ కూడా కేటీఆర్ చెప్పడం దీన్ని హైలైట్ ఉంది. దీన్ని ఎలా చూడాలండి?
అంటే రాజకీయ విమర్శలు ఎన్ని చేసినా కూడా తెలంగాణలో తెలంగాణ సెంటిమెంట్ అన్నది అంత సులభంగా ఇప్పట్లో పోదు. సెంటిమెంట్ అనేది బాగా ఉన్నది. అందువల్లనే కదా telangana thalli విగ్రహాన్ని స్థాపించాలని అనుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ నిర్మాణాన్ని చేపట్టారు. అక్కడ ఒక మంచి అందమైన ప్రదేశంగా తీర్చిదిద్దుతున్నమాట వాస్తవం. అక్కడ ఆ సెంటర్లో ఇంతకుముందు గతంలో ఫ్లైఓవర్ కింద తెలుగు తల్లి విగ్రహము ఉండింది. సరే, తెలుగు తల్లి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు తల్లి అనేటువంటి పదాన్ని వాడారు. ఇప్పుడు అది అలా కాదు, మనం తెలంగాణ విడిపోయిన తర్వాత telangana thalli విగ్రహం పెట్టుకున్నాము అనేటువంటి ఆలోచన చేసింది. చేసినప్పుడు సచివాలయ నిర్మాణం పూర్తి అయిన వెంటనే ఆ యొక్క స్థలం కేటాయించిన స్థలం కూడా ఎదురుగా స్థలం కేటాయించారు తెలుగు తల్లి విగ్రహానికి. ఎందుకు నిర్మాణం చేయలేదు? దాంతోపాటు సచివాలయంతో పాటు అది కూడా నిర్మాణం జరిపి ఆ రోజే తెలుగు తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుంటే పని అయిపోయేది.
అవును.
దాన్ని ఎందుకు వదిలిపెట్టేశారు అన్నది కదా ఇప్పుడు అవకాశం దొరికింది కాంగ్రెస్ పార్టీకి. మీరు వదిలిపెట్టారు అంటే మీకు తెలంగాణ మీద నిజంగా చిత్తశుద్ధి లేదు, మీరు పార్టీ పేరు కూడా మార్చుకున్నారు, టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ చేసుకున్నారు. అంతేకాకుండా ఇంకో పెద్ద ఆరోపణ ఏం చేశారు రేవంత్ రెడ్డి గారు, అక్కడ కేసీఆర్ విగ్రహం పెట్టడానికి వదిలేశారు అని చెప్పి ఆరోపణ చేశారు.
అవునవును. ఓకే, సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగానే భారీగానే స్టేట్మెంట్ ఇచ్చారు. తెలంగాణ అంటేనే మేము, మేమంటేనే తెలంగాణ అనే విధంగా ప్రవర్తించారు. కానీ 10 ఏళ్లలో ఏనాడు telangana thalli విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి సోయ వాళ్ళకి లేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి నన్ను చెప్పడం బాగా హైలైట్ అయింది. ఇటుపక్క సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి డిసెంబర్ 9న ఏది సోనియా గాంధీ బర్త్డే రోజు ఆ విగ్రహావిష్కరణ చేస్తాము అంటూ కూడా చెప్పడంలో కూడా నిన్న మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఇటుపక్క కవిత విషయం హైలైట్ అవుతా ఉంటే ఇటుపక్క ఈ భూమి పూజ కార్యక్రమం కూడా బాగా హైలైట్ చేశారు. నేను
ఇప్పుడు అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము పెడతాము అంటే తెలుగు తల్లి విగ్రహం యొక్క ఏదైతే స్థలం కేటాయించారో అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాము.
అవును, ఎస్, అవును,
అంటే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడంలో తప్పేం లేదు, కానీ రాజీవ్ గాంధీ దేశ ప్రధానిగా ఉన్నారు, ఆయన బలిదానం జరిగింది, ఓకే. వాళ్ళ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకుడు, ఆయన విగ్రహం ఎక్కడ పెట్టినా కూడా తప్పని ఎవరు అనరు. కాకపోతే ఏంటంటే కిల్లి గజ్జాలు కట్టుకున్నట్టు అయిపోయింది ఇప్పుడు అక్కడ. అది మంచి, ఎవరైనా మనం అందరం అక్కడ చూస్తున్నాం కదా ఆ ప్లేసును, అటు ఇటువైపు ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి దాన్ని కూడా అందంగా తయారు చేశారు, పార్క్ లాగా తయారు చేశారు. అటువైపు నెక్లెస్ రోడ్డు ఉంది, మంచి సెంటర్లో అక్కడ జనము గుమికూడి ఒక విహారయాత్రలా ఇలాగా అక్కడికి అందరూ వస్తారు కాబట్టి అక్కడ తెలుగు తల్లి విగ్రహం అంటే కాకుండా బదులు telangana thalli విగ్రహం పెట్టడము సబబే, దాన్ని మనమేమి విమర్శించడానికి లేదు. అక్కడ మన సెంటర్లో కాబట్టి అది ఒక రాష్ట్ర యొక్క తెలంగాణ యొక్క తల్లిని పెట్టడం వల్ల ప్రతిబింబిస్తుంది అక్కడ అన్నటువంటిది అర్థం చేసుకోవచ్చు. కానీ జరిగిన తప్పేంటంటే సచివాలయంతో పాటే అది నిర్మాణం జరిగి ప్రారంభించేసింటే బాగుండేది, అది చెయ్యలేదు. మరి ఎందుకు చేయలేదు అనే దానికి వాళ్ళ కారణాలు ఇప్పుడు చెప్పడం లేదు.
రైట్ రైట్ రైట్
మీరు ఎందుకు చేయలేదు అంటే.
రైట్ రైట్ అవునండి లక్ష్మణ్ గారు, ఓకే, మీరు చెప్పినట్టుగానే వాస్తవంగానే అప్పుడే నిర్మించుంటే బాగుండేది. కొంతమంది కాదు, కాంగ్రెస్ చెప్పినట్టు అక్కడ కేసీఆర్ సంబంధించినట్టు విగ్రహం పెట్టాలనే ఆలోచన అంటూ కూడా కొంచెం కౌంటర్ ఇవ్వటం కూడా జరిగింది దానికి సంబంధించి.